కేరళ గవర్నర్ అరీఫ్ మహ్మద్ ఖాన్ కు కేంద్ర ప్రభుత్వం Z+ category భద్రతను కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కొల్లాం జిల్లాలోని ఓ రహదారిపై ఎస్ఎఫ్ఐ కార్యకర్తల నుంచి ఆయనకు నిరసనలు ఎదురైన నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ఈ నిర్ణయం తీసుకుంది. ఓ అధికార కార్యక్రమానికి వెళ్లి వస్తున్న గవర్నర్ వాహనాన్ని నల్ల జెండాలు పట్టుకుని అడ్డగించి ఆయనకు వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు నినాదాలు చేశారు. ఆగ్రహించిన అరీఫ్ మహ్మద్ ఖాన్ వెంటనే తన కారు దిగి దగ్గర్లోని ఓ దుకాణం నుంచి కుర్చీ తీసుకుని రహదారి పక్కనే బైఠాయించారు. తనపై నిరసన తెలిపిన ఎస్ఎఫ్ఐ కార్యకర్తలను అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేశారు. పోలీసులే నిరసనకారులకు రక్షణ కల్పిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులే చట్టాన్ని ఉల్లంఘిస్తే దానిని ఎవరు కాపాడతారంటూ ప్రశ్నించారు. 13 మంది నిరసనకారుల్ని అరెస్టు చేశామని పోలీసులు చెప్పగా మిగతా వారి సంగతేంటని ప్రశ్నించారు. ఈ సమయంలో అక్కడ భారీ సంఖ్యలో ప్రజలు గుమిగూడారు. కేరళలో గవర్నర్, సీఎంల మధ్య చాలా కాలంగా వివాదం నెలకొంది. ప్రభుత్వం పంపించే బిల్లులను గవర్నర్ ఆమోదించకపోవడం, యూనివర్సిటీ నియామకాల్లో ప్రభుత్వ జోక్యం వంటి అంశాలపై ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి.